కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలో చెత్త తరలింపు విషయంలో ప్రభుత్వ వైఖరికి నిరసనగా అన్నా డీఎంకే పార్టీ పిలుపు మేరకు నిర్వహించిన యానాం బంద్ శుక్రవారం ప్రశాంతంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రైవేటు కార్యాలయాలతో పాటుగా వాణిజ్య వ్యాపార సముదాయాలు, పెట్రోల్ బంకులు మూతపడ్డాయి. బంద్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా యానాం పోలీసు యంత్రాంగం పటిష్ట భద్రతా చర్యలు చేపట్టింది. పరిపాలనాధికారి మునుస్వామి ఎప్పటికప్పుడు ఆయా ప్రాంతాలను సందర్శించి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. అన్నా డీఎంకే పార్టీ యానాం విభాగం కార్యదర్శి మంచాల సత్యసాయి కుమార్, వర్తక సంఘం ప్రతినిధులు నల్ల వెంకన్న తదితరుల బృందం అన్ని ప్రాంతాలను సందర్శించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. డంపింగ్ యార్డు సమస్యను పరిష్కరించడంలో ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో వ్యవహరించడం వల్ల యానంలోని ప్రజారోగ్యానికి పెనుముప్పుగా మారిందన్నారు. గత కొంతకాలంగా ఎక్కడ చెత్త అక్కడే నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే సమస్యను పరిష్కరించకపోతే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని అన్నారు. బంద్కు సహకరించిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలియజేశారు. స్వచ్ఛందంగా షాపులు మూసివేసి వర్తక సంఘం ప్రతినిధులు బంద్కి సంపూర్ణ మద్దతు తెలియజేశారు.
యానాం ప్రాంతం అంతా కూడా దుర్గంధ భూయిష్టంగా ప్రజారోగ్యానికి, పర్యావరణానికి పెనుముప్పుగా పరిణమించే పరిస్థితుల్లో ప్రభుత్వం చేతులెత్తేయడంతో ప్రజల సహకారంతో దీన్ని ఏదైనా చేయాలనే ఉద్దేశంతో పిలుపునివ్వటం జరిగింది. ఎవరికి మట్టుగా వాళ్ళు స్వచ్ఛందంగానే ఈ కార్యక్రమాన్ని చెయ్యండి, ఇది అన్ని అన్ని పార్టీలు అన్ని సంఘాలు అందరూ కలిసికట్టుగా చేస్తేనే మనం ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పగలం అనే ఉద్దేశంతో ఈ పిలిపిచ్చాం. దానికి స్పందించి వర్తక సంఘం, వివిధ రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించారు. మేము అనుకున్నట్టుగానే ప్రభుత్వం కూడా ఈ తొలగింపు కార్యక్రమం మొదలుపెట్టింది. ఇది ప్రజా విజయం. ఏదైనా ఇలాంటి సమస్య ఉన్నప్పుడు అందరూ కలిసి చేస్తే ఖచ్చితంగా దాని ఫలితం ఉంటుంది అనడానికి ఇది ఒక మంచి ఉదాహరణ. భవిష్యత్తులో యువకులు ముందుకు రావాలి. మేము ఎప్పుడో ముప్పై నలభై సంవత్సరాల నుంచి చేస్తా ఇంకా మేమే చెయ్యాలంటే కాదు, కుర్రోళ్ళు వచ్చి ముందుకు వచ్చి ఆడ బాధ్యత తీసుకుని చేస్తే ఇదే ఫలితం వాళ్ళు సాధించగలరు. దయచేసి యువజన సంఘాలు, యువకులు ఈ విషయాన్ని గమనించి ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
యానంలో வந்து ரொம்ப நாளாக இருந்ததை இந்த ப்ராப்ளம்காக இந்த கவர்மெண்ட் எந்த ஆக்ஷனும் எடுக்கலை. அதனால ஊர் ஃபுல்லாக குப்பை குப்பை ஆகி போயிடுச்சு. இது எப்படியா இதுக்கு சொல்யூஷன் பார்க்கணும்னு நாம் வந்து ஒரு பந்து கால் பண்ணிட்டோம். அது வந்து ரொம்ப சக்ஸஸ் ஆயிடுச்சு. எல்லா இந்த மர்ச்சன்ட்ஸ் அசோசியேஷனு, எல்லா பொலிட்டிக்கல் பார்ட்டிஸு எல்லாரும் சப்போர்ட் பண்ணார். கவர்மெண்ட்டும் இப்போது இதெல்லாம் எடுக்க ஆரம்பியாச்சு. ஸோ இது ஒரு நல்ல இதுதான்.